Sir, as a normal person vastu దోషం ఉందంటే అది ఎలా తెలుస్తుంది? How do we actually identify that?
Yeah Daksh, ఒక నార్మల్ పర్సన్ ఇంట్లో ఒక ప్రాబ్లం ఉంది అంటే అది వాస్తు రిలేటెడ్ ప్రాబ్లం అనేది చాలా మందికి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ ఉందనుకోండి, మన హెల్త్ త్రీ పారామీటర్స్ పైన ఉంటుంది. ఒకటి లైఫ్ స్టైల్ డిసార్డర్ వల్ల జరుగుతుంది. సెకండ్ వచ్చేసి మనకి ఈ వాస్తు డిఫెక్ట్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే దాంతో కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. తర్వాత జియోపతిక్ స్ట్రెస్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా మనకి ఆల్రెడీ క్రానిక్ ఇష్యూస్ ఉంటే తగ్గవన్నమాట ఎన్ని మందుల వల్ల. ఇది ఎప్పుడు మనం గమనించాలి అంటే, సపోజ్ ఇంట్లో ఒక ఉమెన్ హెల్త్ ప్రాబ్లం ఉంది, అది క్రానికల్గా ఉందంటే ఎన్ని మందులు వాడినా కూడా ఆ ఏజ్కి సంబంధించిన ప్రాబ్లం కాదు యాక్చువల్గా ఆ ఏజ్లో. సపోజ్ ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది, డయాబెటీస్ ట్వంటీస్ థర్టీస్లో కూడా ఇవాళ రేపు అందరూ చూస్తున్నారు, కానీ ఆ ఏజ్లో వచ్చే డిసీజ్ కాదు అది. యాక్చువల్గా వస్తే సిక్స్టీ ఇయర్స్ తర్వాత సెవెంటీ ఇయర్స్ తర్వాత రావాల్సిన ప్రాబ్లమ్స్. అట్లా నేను ఒక డయాబెటీస్ అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బట్ అలాంటిది ఏదైనా కూడా రాంగ్ ఏజ్లో ఏదైనా మనకి ఇంపాక్ట్ ఉండి అది తగ్గట్లేదు, రిపీటెడ్గా ఇంకా వర్స్ అవుతుంది అంటే డెఫినెట్గా మన ఇంట్లో ఎనర్జీస్ ఇంబ్యాలెన్స్ ఉన్నాయనేసి మనకు అండర్స్టాండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కాకపోకుండా ఇంకా వేరేది అనుకోండి, రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి. చిన్న చిన్న గొడవలు అనేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏదో జరుగుతూ ఉంటాయి, కానీ మేజర్గా అవి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయిపోయి సెపరేట్ అయిపోయి విడాకుల దాకా పోతుంది అని అనుకుంటే డెఫినెట్గా ఆ ఇంట్లో ఎనర్జీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సౌత్ వెస్ట్లో ప్రాబ్లమ్ ఉందనుకోండి, అప్పుడు డెఫినెట్గా రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. అట్లాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా సరే, లేకపోతే ఏదైనా ఆపర్చునిటీస్ ఏదైనా బిజినెస్ చేస్తున్నా కొద్దీ ఏది చేసినా కూడా ఫెయిల్ అవుతుంది, మనకేం క్లయింట్స్ రావట్లేదు, అసలు సక్సెస్ అవ్వట్లేదు, ఇంకా మనం అప్పుల్లో చేస్తూ వెళ్ళిపోతున్నాం అనేసి ఒక్కొక్కసారి అప్పులు కూడా చేయాలంటే కూడా దొరకదు అప్పు కూడా. సో అటువంటి కండిషన్స్లో ఎస్ ఇంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది మనల్ని బ్లాక్ చేస్తుంది అనేది మనకి ఒక ఇండికేషన్. ఇవి తెలియక చాలా మంది లైఫ్ లాంగ్ స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. తెలుసుకుంటే ఎర్లీగా ఇది వాస్తు ప్రాబ్లం అనేసి ఫస్ట్ ఎర్లీగా సెట్ చేసేసుకుంటే మనకి త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఒక రిలీఫ్ వస్తుంది. అక్కడి నుంచి మనకి ప్రాబ్లమ్స్ అనేది మెల్లిమెల్లిగా సార్ట్ అవుట్ అయిపోతుంది అనమాట. సో ఎవరికైనా ఒక క్రానికల్ కానీ ఒక కంటిన్యూగా రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా వాస్తు కోణంలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని సైంటిఫికల్గా కరెక్ట్గా మనం అనలైజ్ చేసి దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలిగితే అప్పుడు అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి.
చూసారు కదా, మీకు కూడా కొన్ని ఫ్యాక్ట్స్ నాలాగా తెలియకుండా ఉండొచ్చు. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఇయర్స్ నుంచి ఫేస్ చేస్తున్నట్టయితే మీరు మధుసూదన్ రావు గారిని కాంటాక్ట్ చేయండి. అతను మీ ఇంటికి వచ్చి దానికి ఎనర్జీస్ అంతా బ్యాలెన్స్ చేసి సైంటిఫిక్ వేలో మీ వాస్తు ఇంట్లో కరెక్షన్ చేస్తారు. అండ్ డెఫినెట్లీ మీరు కొన్ని మంత్స్లోనే రిజల్ట్స్ కూడా చూడొచ్చు.